అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. భారతదేశానికి F thirty five stealth fighter విమానాలను ఇచ్చేదానికి ప్రయత్నిస్తున్నామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ప్రకటన పైన పాకిస్తాన్ ఆందోళన వ్యక్తం చేసింది. అటువంటి చర్యల వల్ల దక్షిణాసియాలో ప్రాంతీయ సైనిక సమతౌల్యం, అలాగే వ్యూహాత్మకమైనటువంటి స్థిరత్వం దెబ్బతింటాయని, శాంతి స్థాపనకు అడ్డంకులు కలుగుతాయని సన్నాయి నొక్కులు నొక్కడం మొదలుపెట్టింది. క్షేత్రస్థాయి వాస్తవ పరిస్థితులకు విరుద్ధంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దంటూ తమ అంతర్జాతీయ భాగస్వామి అయినటువంటి అమెరికాని అర్థించింది. పాకిస్తాన్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి శుక్రవారం నాడు మీడియాతో మాట్లాడుతూ, భారతదేశానికి ఆధునిక సైనిక సాంకేతిక పరిజ్ఞానాన్ని బదిలీ చేయాలనేటువంటి అమెరికా ప్రణాళికలపైన పాకిస్తాన్ తీవ్రంగా ఆందోళన చెందుతోంది. అటువంటి చర్యలు ప్రాదేశికంగా సైన్యాల మధ్య అసమతుల్యాన్ని కలుగజేస్తాయి, వ్యూహాత్మకమైనటువంటి స్థిరత్వాన్ని దెబ్బతీస్తాయి. దక్షిణాసియాలో శాంతిని నెలకొల్పాలన్నటువంటి లక్ష్యానికి అటువంటి చర్యలు ఏమాత్రం సాయపడబోవు అన్నారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ తాజా అమెరికా పర్యటనలో ద్వైపాక్షిక చర్చల తర్వాత మీడియాతో మాట్లాడినటువంటి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఈ ఏడాది నుంచి భారతదేశానికి సైనిక అమ్మకాలను విపరీతంగా పెంచుతాము, భారత్కి F thirty five stealth fighter విమానాలను అందజేసేదానికి మార్గం సుగమం చేస్తున్నాము అని చెప్పారు. ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు భారత్ తక్షణమే కొనబోదని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ వివరించారు. రక్షణ కొనుగోళ్లకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రాసెస్ ఉంటుంది. దానికోసం ముందుగా ప్రతిపాదనలు పంపించాలి, వాటిని పరిశీలించి మదింపు చేసి తుది నిర్ణయం తీసుకుంటారు. ఎఫ్ థర్టీ ఫైవ్ విషయంలో అలాంటి ప్రక్రియ ఏది ఇంకా మొదలు కాలేదు. కాబట్టి ప్రస్తుతానికి ఇది ప్రతిపాదన దశలోనే ఉంది, దానికి సంబంధించి లాంఛనాలు ఇంకా మొదలవ్వలేదు అని స్పష్టం చేశారు. రక్షణ రంగంలో సహకారం కోసం భారత్ అమెరికాలు autonomous systems industry alliance A S I A Asia అనే అనే కొత్త ముందడుగు వేశాయి. పారిశ్రామిక భాగస్వామ్యాలు కుదుర్చుకోవటం, రక్షణ సాంకేతికతల సహకారంతో స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థల ఉత్పత్తిని పెంచడం, అలాంటి ప్రయత్నాలకి ఈ అలయన్స్ తోడ్పడుతుంది. మరోవైపు Mumbai twenty six by eleven ఉగ్రవాద దాడి నిందితుడు తహావూర్ హుస్సేన్ రాణాని భారత్కి అప్పగిస్తామని కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. త్వరలో అతడు భారతదేశంలో విచారణను ఎదుర్కొంటాడు అని ట్రంప్ చెప్పారు. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసేటువంటి వ్యాపారవేత్త Tahawwur Rana twenty six by eleven కేసులో నిందితుడుగా ఉన్నాడు. అయితే ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాల విషయంలో ట్రంప్ ప్రకటన, ప్రతిపాదన రక్షణ రంగంలో భారత్కి నిజంగా ఉపకరించేటువంటి విషయమేనా, లేకపోతే భారత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని భారత్తో పెద్ద ఎత్తున ఆయుధ వ్యాపారం చేయడానికి అమెరికా పన్నినటువంటి ఎత్తుగడ అనేది లోతుగా పరిశీలించాల్సినటువంటి అంశం. అదే సమయంలో పాకిస్తాన్ వెలిబుచ్చుతున్నటువంటి ఆందోళన మనల్ని చాలా ఆనందింపజేసే విషయం కూడా. తగువులు మారి పాకిస్తాన్కి ఆ మాత్రం ఒంట్లో భయం ఉండడం అవసరం.
భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.